వైశాఖ శుద్ధ తదియని అక్షయ తృతీయ అని పేరుతో పిలుస్తారు. శివుడు అనుగ్రహంతో సంపదలకు కుబేరుడు రక్షకుడిగా నియమితుడైన రోజు. అలాగే మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినం కూడా ఈ రోజే అని చెప్తారు. అలాగే త్రేతాయుగం మొదలై విష్ణు స్వరూపుడైన పరశురాముడు జన్మించింది ఇదే రోజున. శ్రీకృష్ణుడు సోదరుడు బలరాముడు జన్మించింది కూడా ఈ రోజుగానే చెబుతారు. అలాగే వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర సూర్య భగవానుడి ద్వారా అందుకున్న రోజు కూడా ఈ రోజునే. కురుసభలో తనకు జరుగుతోన్న అవమానానికి నీవే దిక్కంటూ చేతులు జోడించి వేడుకున్న ద్రౌపదీదేవికి దేవదేవుడు అక్షయంగా చీరలు ఇచ్చింది కూడా ఈ రోజునే. మహాభారత కావ్యాన్ని వేదవ్యాసుడు రాయడం ప్రారంభించింది, శివుని జటాజూటం నుండి భూలోకానికి గంగ చేరింది కూడా ఇదే రోజు అని పురాణ ఇతిహాసాలు ఉన్నాయి. అంతేకాదు, సుధాముడు తన భక్తితో గుప్పెడు అటుకులు ఆ శ్రీకృష్ణునికి సమర్పించడం వల్ల ఆ దేవదేవుడు కరుణించి అతని పేదరికం మొత్తం కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలను ప్రాప్తింపజేసింది కూడా ఇదే రోజు. ఈ రోజున విశేషం అక్షయ తృతీయతో పాటు సింహాచల క్షేత్ర చందనోత్సవం. ఈ